క్రమశిక్షణగా మారు పేరు, నేను నిప్పు, అంతా పారదర్శకం అంటూ చెప్పే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆయన ఎమ్మెల్యేలు ప్రతిపక్ష నాయకుడి పట్ల వ్యవహరించిన తీరు విమర్శల పాలవుతుంది. కర్నూలు, కడప, నెల్లూరు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానాల్లో గెలిచిన ఉత్సాహంతో ఉన్న టీడీపీ jagan అసెంబ్లీలో అవమానించే విధంగా వ్యవహరించింది. jagan సభలోకి రాగానే బల్లలు చరిచి వేళాకోళం చేస్తూ ఎమ్మెల్యేలు వ్యవహరించిన తీరు చర్చనీయాంశమైంది. గెలుపు ఓటములను హుందాగా స్వీకరించాల్సిన ఎమ్మెల్యేలు విపక్ష నేతను గేలి చేసేలా ప్రవర్తించడం కొత్త అసెంబ్లీలో పాత పద్ధతులనే తలపించాయని కొందరు సీనియర్ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. కడప, కర్నూలు, నెల్లూరులో వైసీపీకి మంచి కేడర్ ఉంది. లీడర్లను ఓటింగ్ బలం కూడా టీడీపీ కంటే వైసీపీకి ఎక్కువగానే ఉంది. అయితే అధికార పక్షం ఓట్లను కొనుగోలు చేసి ఈ మూడు సీట్లను గెలుచుకుందని, ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేయడమేనని విపక్ష నేత వైఎస్ jagan ఆరోపించారు. ప్రజలకు ఆదర్శంగా నిలవాల్సిన ఎమ్మెల్యేలే ఇలా అసెంబ్లీలో అల్లరి చేస్తూ అల్లరి పాలవుతుంటే ఇంకా ప్రజలేం చేస్తారు చెప్పండి? అది సంగతి.